హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారు కదా? పరుగు పోటీలకు మెలకువలు. police నియామక ప్రక్రియలో పరుగు పోటీలు కూడా ముఖ్యమైనవి. దీనిలో ఉత్తీర్ణత సాధించిన వారికి శారీర సామర్థ్య పరీక్షలు PET జరుగుతాయి అన్నమాట. PET police నియామక ప్రక్రియలో పరుగు పోటీలు కూడా ముఖ్యమైనవి. దీనిలో ఉత్తీర్ణత సాధించిన వారికి శారీరక సామర్థ్య పరీక్షలు PET జరుగుతాయి. అభ్యర్థులు తేలికపాటి బరువు గల బ్రాండెడ్ స్పోర్ట్స్ షూ మాత్రం ఎంచుకోవాలి. ఇందులో అడిడైజ్, నైక్, లోటో, రెబాక్, ESI ఇటువంటి బ్రాండ్లకు సంబంధించినటువంటి షూస్ కాక వాడినట్లయితే ఈజీగా running చేయొచ్చు అనమాట. వైజయంతి తదితర బ్రాండ్లను ఎంచుకోవచ్చు. కాటన్ సాక్స్లను మాత్రమే ఉపయోగించాలి. వీలైనంత వరకు గ్రౌండ్లో సాధన చేయాలి. అప్పుడప్పుడు మట్టి రోడ్లు ఎంచుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారు రోడ్డుని అసలు ఉపయోగించవద్దు. running చేసేటప్పుడు కాలి పిక్కలు కండరాలు నొప్పికి గురవుతాయి. ఆ నొప్పులు తగ్గడానికి కండరాలను సాగదీసే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు అయితే ఎక్కువ చేయాలి. పరిగెత్తేటప్పుడు శరీరం ముందుకు వంచాలి. మడమల మీద పరిగెట్టకూడదు. కాళ్ళు చేతులు అనువైన వ్యతిరేక దిశలతో కదులుతూ ఉండాలి. పరుగు చివరిలో చేతులు కదలికలను పెంచడం ద్వారా పరుగు వేగాన్ని అయితే కొద్దిగా పెంచుకోవచ్చు అనమాట. ఇవి running సంబంధించినటువంటి చిన్న చిన్న tips అనమాట. ఇవన్నీ ఫాలో అవుతుండాలి. పరుగు చివరిలో చేతుల కదలికలను పెంచడం ద్వారా పరుగు వేగాన్ని కొద్దిగా పెంచుకోవచ్చు. అభ్యర్థి సాధన మొదలుపెట్టినప్పటి నుంచి ఈవెంట్స్ ముగిసే వరకు మధ్యలో సాధన ఆపకూడదు. క్రమం తప్పకుండా సాధన చేయాలి. మధ్యలో ఆపితే సాధన అంతా వృధా అయిపోయి మళ్ళీ మొదటికి వస్తుంది. పరిగెత్తేటప్పుడు అవసరమైతే నోటితోనూ గాలి పీల్చుకోవచ్చు. కొందరు కేవలం ముక్కు ద్వారానే గాలి అనేది పీల్చుకుంటారు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అయ్యేంత వరకు క్రమం తప్పకుండా సాధన అనేది చేయాలి. మధ్యలో ఆపకూడదు. పరిగెత్తేటప్పుడు అవసరమైతే నోటితో గాలి పీల్చుకోవచ్చు, లేదా కొన్నిసార్లు కొంతమంది ముక్కుతో కూడా పీల్చుకుంటారు. ఏది మీకు వీలుగా ఉంటే దాన్ని ట్రై చేయండి. పొగ తాగే అలవాటు ఉంటే తప్పనిసరిగా మానేసుకోవాలి. లేకపోతే శ్వాసపై నియంత్రణ అనేది కోల్పోతారు. అభ్యర్థులు సాధన దశ నుంచి ఈవెంట్స్ ముగిసే వరకు జలుబు బారిన పడకుండా చూసుకోవాలి. దీనివల్ల శరీరంలో శక్తిని కోల్పోయి నీరసపడతారన్నమాట. అండ్ బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయన్నమాట జలుబు వల్ల. కాబట్టి పొగ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి తప్పనిసరి అది అటువంటి అలవాటు ఉంటే మానేసుకోవాలన్నమాట. శారీరక సామర్థ్య పరీక్షలు పూర్తయ్యే వరకు ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. రోజు ఉడకబెట్టిన గుడ్లు, పాలు, డ్రై ఫ్రూట్స్, పండ్లు ఖచ్చితంగా తీసుకోవాలి. నీళ్ళు ఎక్కువ తాగాలి. గ్రౌండ్లో సాధనకు ముందు తర్వాత కనీసం అరగంట పాటు వార్మప్స్ ఎక్సర్సైజ్ చేయాలి. ఉదయం పూట 800 మీటర్లు, 100 మీటర్స్ పరుగుకు అనుకూలంగా ఉంటుంది. వీటిని ఉదయమే సమయం కేటాయించుకుంటే మంచిదన్నమాట. గ్రౌండ్లోకి వచ్చినప్పటి నుంచి బయటకు వెళ్ళే వరకు అభ్యర్థులు సపోర్టర్ ఖచ్చితంగా వేసుకోవాలి. సపోర్టర్ వేసుకోవాలన్నమాట. గ్రామీణ ప్రాంత అభ్యర్థులు దీన్ని నిర్లక్ష్యం చేస్తుంటారు. సపోర్టర్ అంటే అండర్వేర్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఓకేనా? Thank you, thank you, thank you for watching.